Dharmasthala అనే పుణ్యక్షేత్రంలో కొన్ని వందల శవాలను పూడ్చిపెట్టారు అని చెప్పి వచ్చినటువంటి సంచలనాత్మక కథనంలో ఒక కొత్త ట్విస్ట్ ఇది. ఆ విజిల్ బ్లోవర్ ఎవరైతే ఉన్నాడో, అంటే ఎవరైతే ఈ విషయాన్ని బయట పెట్టాడో, అతను చెప్పిన ప్రకారం పోలీసులు జరిపినటువంటి తవ్వకాల్లో ఒక్కటంటే ఒక్క శవం కూడా దొరకలా అక్కడ. ఈ సంచలనం అంతా కూడా జులైలో మొదలైంది. ఈ ధర్మస్థల ఆలయంలో భీమా అనే పారిశుధ్య కార్మికుడు గతంలో పనిచేశాడు. 2014 నుంచి అతను యాక్చువల్గా తమిళనాడులో ఉంటున్నాడు. సడన్గా అతను మొన్న జులైలో ఏం చెప్పాడంటే, ఈ పుణ్యక్షేత్రాన్ని నడిపే పెద్దలు అనేక అరాచకాలకు పాల్పడ్డారు, చాలామంది ఆడవాళ్ళని పిల్లల్ని చంపి నా చేత అప్పట్లో పూడ్చిపెట్టించారు అని, వందల సంఖ్యలో నేను బాడీస్ని పూడ్చిపెట్టాను అని చెప్పి క్లెయిమ్ చేశాడు అతను. ఆ తర్వాత దీని మీద జులై 11వ తేదీన స్థానిక పోలీసులు కేసు కూడా నమోదు చేశారు. ఇంకేముంది, ఇది కర్ణాటక రాష్ట్రంలోనే కాదు, జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో ఒక పెద్ద సంచలనాత్మక కథనంగా మారింది. దీని మీద పత్రికల్లో, టీవీల్లో కొన్ని వందల వేల స్టోరీలు వచ్చినాయి. ఏది రుజువు కాకముందే, ఎటువంటి ఆధారాలు దొరకముందే ఆరోపణలే వాస్తవాలుగా చలామణి అయినాయి. ఇటువంటివి మీడియాలో పాపులర్ కావడం చాలా సహజం. ధర్మస్థల అనేది కర్ణాటకలో చాలా ప్రముఖ పుణ్యక్షేత్రం. దక్షిణ కన్నడ జిల్లాలో 800 ఏళ్ల క్రితం నిర్మించినటువంటి మంజునాథ స్వామి ఆలయం ఇది. దీనికి చాలా పాపులారిటీ ఉంది అక్కడ. యాక్చువల్గా కర్ణాటకలో ఇది one of the richest temples. దీని మీద ఈ శానిటేషన్ విభాగంలో పనిచేసిన వ్యక్తి గతంలో ఏమని ఆరోపణ చేశాడంటే, 1995 నుంచి 2014 వరకు అక్కడ నేను పనిచేసినప్పుడు ఆలయ ధర్మకర్తల ఆదేశాల మేరకి కొన్ని వందల అనాథ శవాలను పూర్తి చేశాను అని చెప్పాడు. భీమా ఇతని పేరు. అక్కడి నుంచి కథ మొదలైంది. అనేక సంచలనాలతో కూడినటువంటి కథనాలు మీడియాలో రావడం ప్రారంభమైంది. దీంతో ఇదొక రాజకీయ అంశంగా మారే ప్రమాదం ఉందని సహజంగానే కర్ణాటక ప్రభుత్వం గ్రహించి ఈ ఆరోపణల మీద సమగ్ర దర్యాప్తుకు ఆదేశించింది. ఇందుకోసం అని చెప్పి డీజీపీ స్థాయి అధికారి అయినటువంటి ప్రణబ్ మొహంతి అనే ఐపీఎస్ అధికారి నాయకత్వంలో జూలై 19వ తేదీన 20 మంది అధికారులతోటి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేశారు. ఈ ధర్మస్థల మంజునాథాలయం నేత్రావతి నది ఒడ్డునుంది. ఆ చుట్టుపక్కల 17 చోట్ల చాలా మృతదేహాలని ఖననం చేశాను అని చెప్పాడు ఈ భీమా అనే పారిశుధ్య కార్మికుడు. ప్రభుత్వ విచారణకు ఆదేశిస్తే ఎక్కడెక్కడ ఈ ఖననాలు జరిగినాయో చూపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఆయన చెప్పాడు. ఆయన తరఫున లాయర్లు ఇద్దరు, వారు కూడా ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పారు.
ఇట్లా అనాథ శవాలుగా పూడ్చిపెట్టబడినటువంటి వాళ్ళల్లో ఎక్కువ మంది యువతులు, పెళ్లి కాని పిల్లలు, చిన్న పిల్లలు. యువతులనైతే మానభంగం చేసి చంపి పూడ్చిపెట్టారు. ఈ దారుణాల వెనక పలుకుబడి గల ఈ మంజునాథ ఆలయ ధర్మకర్తలు ఉన్నారు అని కూడా వీళ్ళు ఆరోపించారు. ఈ భీమా అనేటువంటి పారిశుధ్య కార్మికుడు, అతని లాయర్లు. ఈ ధర్మస్థల మంజునాథ ఆలయానికి ధర్మకర్త వీరేంద్ర హెగ్గడే అని ఆయన. ఈయన 19 ఏళ్ల వయసులోనే ధర్మకర్త అయ్యాట 1968లో. ప్రస్తుతం ఈయన రాజ్యసభలో నామినేటెడ్ మెంబరు. గతంలో కర్ణాటక ప్రభుత్వం కూడా ఈయనకి చాలా అవార్డులు ఇచ్చింది, కర్ణాటక రత్న ఇట్లాంటివి. సో ఈ ఆలయం మీద, ఆలయ ధర్మకర్తల మీద ఈ విధంగా మీడియాలో పెద్ద ఎత్తున కథనాలు రావడంతో వీళ్ళు బెంగళూరు సివిల్ కోర్టులో కేసు వేశారు, ఇట్లా వార్తా కథనాలు రాకుండా ఆపేసేయండి అని. అప్పుడు సివిల్ కోర్టు వాళ్ళు ఆంక్షలు విధించారు, మీడియా వాళ్ళు వీటి మీద వార్తలు వేయకూడదు అని. దాని మీద చాలామంది కోర్టుకు వెళ్ళారు, కర్ణాటక హైకోర్టుకు వెళ్ళారు, ఆ తర్వాత సుప్రీంకోర్టు కూడా వెళ్ళారు. కర్ణాటక హైకోర్టు స్థాయిలోనే యాక్చువల్గా వాళ్ళు ఈ ఆంక్షల్ని రిమూవ్ చేశారు. సుప్రీంకోర్టు కూడా అప్హోల్డ్ చేసింది ఆ తీర్పుని. సో ఇది ఇట్లా జరుగుతుంటే కోర్టు అనుమతితోటి జూలై 29వ తేదీన ఉన్నాయి అని చెప్తున్నటువంటి శవాల్ని, అస్థికల్ని తవ్వి తీయడానికి ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం అధికారులు ఈ ప్రాంతంలో తవ్వకాలు మొదలుపెట్టారు. కానీ ఇప్పటి వరకు చెప్పుకోదగ్గ ఆధారాలు ఏమీ లభించల. ఒకే ఒక చోట కొన్ని అస్థికలు మాత్రమే దొరికినాయి. ఈ అస్థికలు ఎవరవో, ఆ వ్యక్తి హత్యకు గురయ్యాడా లేదా అనేది ఫోరెన్సిక్ పరీక్షలో కానీ తేలదు. మరొక చోట ఒక అస్థి పంజరం లాంటిది దొరికింది, కానీ ఆ వ్యక్తి ఇటీవలనే మరణించాడు, వీళ్ళు చెప్పినటువంటి ఈ టైం ఫ్రేమ్లో కాదు అనేది నిర్ధారించారు. ఇక 60 నుంచి 100 శవాలను పూడ్చిపెట్టాను అని ఈ భీమా అని ఆయన చెప్పిన చోట ఎంత తవ్వకాలు జరిపినా కూడా గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ అని చెప్పి ఉంటుంది, చాలా లోతున నేను పూడ్చిపెట్టానని చెప్పాడు అతను. అందుకని ఈ గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ని, GPRను కూడా వినియోగించారు. దాన్ని డిప్లాయ్ చేసినా కూడా ఏమీ దొరకలేదు. మొత్తంగా ఈ భీమా అనే వ్యక్తి, అతని తరఫున లాయర్లు చేసినటువంటి క్లెయిమ్స్ ఏవి నిజం అని చెప్పి తేలలా ఇంతవరకు. ఈ రెండు చోట్ల దొరికిన అస్థికలు కూడా ఇవి మగవాళ్ళవే కానీ ఆడవాళ్ళవి కాదు అని చెప్పి ప్రాథమికంగా వెల్లడైంది.
దీంతో మళ్ళీ ఈ అంశం మీద సహజంగానే వివాదం చెలరేగింది. ఎస్పెషల్లీ కర్ణాటక అసెంబ్లీలో హిందూ ధర్మక్షేత్రాలని భ్రష్టు పట్టించేటువంటి ఉద్దేశంతో ఈ పనులు చేస్తున్నారు, దీని వెనక కుట్ర ఉంది అని చెప్పి కర్ణాటక బీజేపీ ఆరోపించింది. ఇప్పుడు తాజాగా కర్ణాటక ప్రభుత్వం దీని మీద ఒక ప్రకటన చేసింది మొత్తం వ్యవహారం మీద. ఇప్పటి వరకే దొరికిన అస్థికలను పరీక్షించిన తర్వాత, వాటికి సంబంధించిన అన్ని వివరాలను రాబట్టిన తర్వాత అవసరం అనుకుంటే సిట్ మళ్ళీ తవ్వకాలు జరుపుతుంది. ప్రస్తుతానికైతే దొరికిన వాటిని ఫోరెన్సిక్ పరీక్షలకు పంపించాము, అది తేలిన తర్వాతే ముందుకు పెడతాము అని చెప్పి కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర్ గారు ప్రకటించాడు. దీనికి కారణం ఏంటంటే అనుకున్న స్థాయిలో అక్కడేమీ అస్థికలు కానీ, ఎముకలు కానీ, అస్థిపంజరాలు కానీ దొరకపోవటం. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొంచెం డిఫెన్సివ్లో పడింది. ఈ అబద్ధపు ఆరోపణలు చేసినటువంటి ఈ భీమా అనే వ్యక్తిని, అతని వెనక ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి బీజేపీ డిమాండ్ చేసింది. అయితే కర్ణాటక గవర్నమెంట్ ఏం చెప్పిందంటే, ప్రస్తుతానికి కోర్టు ఆదేశాల ప్రకారం అతనికి విట్నెస్ ప్రొటెక్షన్ కల్పించాము, అంటే ఒక సాక్షికి రక్షణ కల్పించడం. ఇప్పుడు కొత్త చట్టం కూడా వచ్చింది దానికి సంబంధించి, సాక్షులకి రక్షణ కల్పించడం అనేది. ఆ ప్రకారం రక్షణ కల్పించాము. కేసు పూర్తిగా తేలిన తర్వాత ఎవరి మీదనైనా చర్యలు, కానీ ఇతను అబద్ధాలు చెప్పాడని తేలితే మాత్రం ఖచ్చితంగా అతని మీద చర్యలు తీసుకుంటాము అని కూడా చెప్పాడు. ఇంకోటి ఏంటంటే, ఈ పత్రికల్లో, టీవీ ఛానల్లో చాలా కథనాలు వచ్చినాయి కదా దీని మీద. అందులో గతంలో ఎవరెవరు మిస్సింగ్ ఈ ప్రాంతంలో అని స్టోరీస్ కూడా వచ్చినాయి. ఒక ముగ్గురు నలుగురు ఇలా మిస్ అయ్యారని చెప్పి స్టోరీలు వేశారు. అందులో అనన్య భట్ అని చెప్పి ఒక అమ్మాయి కూడా ఆ విధంగా మిస్ అయిందని చెప్పి చాలా పత్రికల్లో స్టోరీలు వచ్చినాయి. అయితే ఇప్పటి వరకు ఒక్క అనన్య భట్ తల్లి సుజాత భట్ మాత్రమే పోలీసులను ఆశ్రయించింది ఈ కేసుకు సంబంధించి, ఇంకెవరు కూడా రాలా. అయితే అనన్య భట్ 2003లో కనిపించకుండా పోయింది అని చెప్పి ఆవిడ ఫిర్యాదు చేసింది. సో ఈ నేపథ్యంలో అసలు ఈ ఆరోపణల్లో పస ఉందా లేదా, లేక ఇదంతా ఎవరైనా ఉద్దేశపూర్వకంగా చేశారా అనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. అయితే మరొక మాట ఏంటంటే, ఇక్కడ నేల స్వభావం వల్ల అస్థిపంజరాలు, ఎముకలు కూడా కరిగిపోతాయి, అందువల్లనే ఈ తవ్వకాల్లో ఏమీ దొరకలేదు అని చెప్పి కొందరు అన్నారు. దాని మీద సిట్ ఏం చేసిందంటే, ఈ ప్రాంతాల్లో అన్ని చోట్ల ఎక్కడైతే ఇతను నేను పూడ్చిపెట్టాను అని చెప్పాడో ఆ ప్రాంతాల్లో మట్టిని తీసి వాటిని ఫోరెన్సిక్ పరీక్షలకు పంపించారు. అందులో తేలుతుంది కాబట్టి ఏదైనా ఉంటే, హ్యూమన్ రిమైన్స్ ఏమైనా ఉంటే. సో ఈ అస్థికల ఫోరెన్సిక్ పరీక్షల్లో ఏమీ తేలకపోతే ఇక ఈ కేసు ముగిసినట్టే అని చెప్పి పరిశీలకుల భావన.
బీజేపీ ఈ ఇష్యూని రాజకీయం చేస్తుంది అనే భయంతో పాటు చెప్పుకోదగ్గ ఆధారాలు కూడా ఏమీ దొరకపోవడంతో అధికార కాంగ్రెస్ కూడా స్వరం తగ్గించింది. హోంమంత్రి పరమేశ్వర్ ఏమన్నాడంటే అసెంబ్లీలో, ఈ ఆరోపణలో వాస్తవం లేకపోతే ధర్మస్థల పుణ్యక్షేత్రం యొక్క ప్రతిష్ట పెరుగుతుంది, ఒకవేళ ఎంతో కొంత నిజం ఉన్నా బాధితులకి న్యాయం జరుగుతుంది, కాబట్టి మనం దీన్ని రాజకీయం చేయొద్దు అని అన్నాడు. ఆరోపణలు అబద్ధాలను తేలితే ఈ ఆరోపణలు చేసిన వ్యక్తి మీద చర్యలు తీసుకుంటాము అని కూడా అన్నాడు అసెంబ్లీలో. ఈలోగా మీడియాలో ఇవాళ కొన్ని రిపోర్ట్లు వచ్చినాయి. అవి ఎంతవరకు వాస్తవమో తెలియదు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఈనాడు పత్రికలో వచ్చింది, హన్స్ ఇండియా లాంటి వాటిలో వచ్చింది, కానీ వైడ్గా ఇది దేశవ్యాప్తంగా ఈ కథనాన్ని అందరూ ఫాలో అవుతున్నారు, అన్ని చోట్ల రాలా. కారణం ఏంటో తెలియదు. ఈ రిపోర్ట్స్ ప్రకారం అయితే ఈ విజిల్ బ్లోవర్ ఎవరైతే ఉన్నాడో, ఎవరైతే ఈ సెన్సేషనల్ ఆరోపణలు చేశాడో ఆ వ్యక్తే, ఆ భీమా అనే వ్యక్తి ఇప్పుడు మాట మార్చాడు. మాట మార్చడం అంటే సిట్ వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో లేక వాళ్ళ ఇంట్రాగేషన్లో అతను ఇట్లా చెప్పాడు అని చెప్తున్నారు. నాకెవరో ఒక పుర్రెని తీసుకొచ్చి దాన్ని సిట్ అధికారులకు ఇవ్వాలని చెప్పారు, కోర్టులో పిటిషన్ కూడా వాళ్లే వేయించారు, నాకేమీ తెలియదు అన్నట్టుగా అతను మాట్లాడాడు అని చెప్తున్నారు. అది ఎంతవరకు వాస్తవమో తెలియదు. కానీ వాస్తవం ఏంటంటే ఇప్పటి వరకు జరిపినటువంటి తవ్వకాల్లో ఈ వ్యక్తి చేసిన ఆరోపణలకి అనుగుణంగా తగినట్టుగా ఇంతవరకు శవాలు కానీ, అస్థిపంజరాలు కానీ, పుర్రెలు కానీ, ఎముకలు కానీ, అస్థికలు కానీ ఏమీ దొరకలేదు. నేను ఇంతకుముందు చెప్పినట్టు కొన్ని చోట్ల కొన్ని ఎముకలు, మరొక చోట ఒక అస్థిపంజరం దొరికింది. అంతకుమించి గతంలో చేసినటువంటి సెన్సేషనల్ ఆరోపణలకు అనుగుణంగా ఈ తవ్వకాల్లో ఏమీ బయటపడలా. ఇప్పుడు ఈ రిపోర్ట్ కూడా నిజమైతే ఎవరైతే ఈ విజిల్ బ్లోవర్ ఉన్నాడో అతనే తన స్టేట్మెంట్ని రిట్రాక్ట్ చేసుకున్నాడు లేక మార్చాడు కథనాన్ని అనేది వాస్తవం కనుకైతే ఈ కేసు మొత్తం బహుశా ఇక కుప్పకూలిపోయినట్టే.